సెటిల్మెంట్ చేశారు ప్రభుత్వం.
ఏం సెటిల్మెంట్ చేసింది?
20,000 కట్టించుకొని వన్ టైం సెటిల్మెంట్ చేసిందండి. బకాయిలు, పాత బకాయిలు ఉంటే ఇళ్ళ బకాయిలు, హౌసింగ్ బకాయిలు ఇళ్ళకి 20,000
దేనికి? ఇళ్ళ ఇళ్ళకా? ఇళ్ళకి మరి సెటిల్ చేస్తే ఇంకా ఎందుకుంటాయి? ఇంకా బకాయిలు ఎందుకుంటాయి? ఆ గవర్నమెంట్ తర్వాత వచ్చింది ఈ గవర్నమెంటే కదా.
కాదండి,
కొత్తగా ఇల్లు వస్తే ఏమన్నా అప్పు నన్ను ఆలోచన పక్కన పెట్టండి.
కాదు కాదండి, మీకు ఆలోచన ఉందా అడుగుతున్నా.
మీరు అన్నారు గత ప్రభుత్వం బకాయిల్ని సెటిల్ చేసిందని.
గత ప్రభుత్వంలో నేను చెప్పేది వినండి.
సెటిల్ చేస్తే ఇంకా బకాయిలు ఎందుకున్నాయి అంటే ఉట్టుట్టిగా లేకపోతే ఏదో కంటి తుడుపులాగా చేశారంటారా మీ ఉద్దేశం?
కాదండి, నాకు అర్థమైంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఫోటో వేస్తున్నారని చాలామంది చేసుకోలేదండి.
మీకేమర్థమైంది? ఏది?
వన్ టైం సెటిల్మెంట్కి పోలేదు గత ప్రభుత్వంలో.
ఎవరు
పేద ప్రజలు వన్ టైం సెటిల్మెంట్కి వెళ్ళలేదు. జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకొని పట్టా ఇచ్చారు.
అంటే పట్టా ఇచ్చిన దానికి బకాయి ఎందుకు ఉంటుందండి? పట్టా ఇస్తే ఇప్పుడు ఇల్లు ఇవ్వాలి, దానికి బకాయి కిందకి రాదు అది.
నేను చెప్పాను పాత బకాయిలు, హౌసింగ్ బకాయిలకు సంబంధించి, పాత బకాయిలకు సంబంధించి మీకు ఐడియా లేనట్టుంది.
పాత బకాయిల్లో
పాత బకాయిలకు
ఉంది, ఐడియా ఉంది, నాకు ఐడియా ఉంది, కాదనట్లా.
సంబంధించి 20,000 రూపాయలు ఆ ఓటీఎస్ కింద 20,000 రూపాయలు ఇస్తే వన్ టైం సెటిల్మెంట్ చేశారండి.
ఓటీఎస్ కింద ఏదో పెట్టారు, చేసేస్తే ఇంకా మిగలవు కదా.
నేను చెప్పేది జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉండడం వల్ల చాలా మంది బ్యాక్ వెళ్ళారు అంటున్నారు.
ఓకే, బ్యాక్కి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ సమాచారం సేకరించి ఆ డిమాండ్ అయితే ఇప్పుడు దాకా మా దగ్గరికి రాలేదు, ఒకవేళ వస్తే ఆలోచన చేస్తాం.
వాళ్ళు అదే మీరేం
అంటే కొన్ని వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఖర్చు పెట్టారు. ఏది వాటర్ ట్యాంకులకి, పంచాయతీ ఆఫీసులకి రంగు వేయడానికి కానివ్వండి, సర్వేలో రాళ్ల మీద ఫోటో కానీ కొన్ని దాదాపు 5,700 కోట్ల రూపాయలు అంత ఖర్చు పెట్టారు. ఆ 5,700 ఖర్చు పెట్టినట్టయితే ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చేసేది రాష్ట్రానికి. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచించాలి ప్రజలందరూ కూడా, వారు చెప్పే అబద్ధాలను కూడా గుర్తించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు టౌన్ ప్లానింగ్ విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS, vice chairman, NUDA.